నాకు ఎందుకు ఇబ్బంది కదా
ఓకే, సో ఇంకా ఇది మొత్తం ఇట్లా వీకేద్దాం. ఇట్లా అంటే మొత్తం వచ్చేస్తుంది. మొత్తం ఇదిగోండి చూడండి, మొత్తం బీకేసిన. ఇదిగో. హలో అండి, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నాలుగు రోజులైంది కదా, నాలుగు రోజులైంది అసలు వీడియోసే రాలేదు. సో ఇంకా మామూలేనండి, ఎవ్రీ లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో సమ్ ట్రబుల్స్, మిస్టేక్స్, ప్రాబ్లమ్స్ ఉండనే ఉంటాయి. సో దానివల్ల నేను ఫోర్ డేస్ నుంచే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. బట్ ఎన్నున్నా కూడా మన లైఫ్ని లీడ్ చేయాలి కాబట్టి. సో అగైన్ మళ్ళీ I'm back అనమాట. సో ఇప్పుడైతే ఏం లేదండి, టూ డేస్ వ్లాగ్ ఏముంది ఈరోజు చూడండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము ఆ రోజు ఇవి వేసాం కదా, విత్తనాలు చల్లాం కదా.
కట్టేచ్చే ఊ అంటావు కట్టేచ్చే ఊ అంటావు.
సో అందులో వచ్చేసి ఒక మెంతాకు బాగా వచ్చింది, చూపిస్తాను రండి.
కట్టేయకపోతే ఆడికి ఈడికి ఈడికి పైకి అన్నావు. నేను చేసిన కదా.
ఇప్పుడు ఆ మెంతాకు తోటి మనం మెంతాకు పప్పు చేసుకుందాం. చూడండి, చూసారా, మనం వేసాం కదండి, ఈ మెంతాకు ఒకటే బాగా వచ్చిందండి. మట్టి కొంచెం లోపల వేసిందానా ఇది కనిపించట్లేదు, కొత్తిమీర కొంచెం వచ్చింది. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఈ మిరపనార టమోటా నార భలే వచ్చిందనండి. ఇంకోటి పారేసం విరిగిపోయింది, మరి ఏమైందో తెలియదు. ఐదు కుండీలు ఉంటే రెండు కుండీలు వచ్చేసి ఇట్లా తెల్లారి అట్లా కింద పడిపోయాయి, ఎవరో దొబ్బినట్లు అట్లా అయిపోయాయి అన్నమాట. సో కాబట్టి ఇంకా చిక్కుడు రాలేదు. అండ్ అలాగే వచ్చిన టమోటా నార అయితే చాలా బాగా వచ్చిండనబ్బా, కింద పడిపోయి మొత్తం లాస్ అయింది. అసలు చూడండి కొత్తిమీర ఎంత వేస్తే ఎంత కొంచెం వచ్చిందో, అది కూడా అట్లా అట్లా అట్లుంది. సో బాగా వచ్చిందంటే ఇదే అబ్బా మన బుజ్జి బుజ్జి మెంతాకు, ఓకేనా. సో ఇప్పుడు ఈ మెంతాకు తెంచేసి మనం దీంతో పప్పు చేసేద్దాం. ఆహా, మనం పెంచుకున్న తోటలో దాంతో మనం vanta చేసుకుంటే ఎంత హ్యాపీయో కదా. సో ఈరోజు మనం దీంతో పప్పు చేసేద్దాం, ఓకేనబ్బా. ఇంకా తీ తీసేద్దాం ఇది కుండీలో నుంచి. ఇగోండి, మాకు నాకు నా కొడుకు నానిగాడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. రే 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 ఫస్ట్ అట్లా పీకూడదు నాయనా, తీసేద్దాం.
ఇది పెరుకు, నువ్వు ఇది పెరుకు, ఇది ఇట్లా పెరుకు, ఇది పెరుకు, ఇది పెరుకు, అట్లా అట్లా పెరుకే పెరికే పెరికే.
వా ఎంత బాగుంది ఇది.
నాకు ఎందుకు ఇబ్బంది కదా
ఓకే, సో ఇంకా ఇది మొత్తం ఇట్లా వీకేద్దాం. ఇట్లా అంటే మొత్తం వచ్చేస్తుంది. మొత్తం తీసేయాలమ్మా?
చూసే
ఇంత పడుతుందా పప్పులో?
అటు పెరుకు, అటు పెరుకు, అంతే కదా. పెరుకు పెరుకు పెరుకు.
సరిపోదా? ఈ కొంచెం సరిపోదా?
ఏమవుతుంది అదంతా.
మనమే ఉండేది ఇద్దరమే కదా.
ఇదిగోండి చూడండి, మొత్తం బీకేసిన, ఇదిగో ఈ ఈ మాత్రం అయిపోయింది. సో ఇంకా దీంతో పప్పు స్టార్ట్ చేద్దాం, చేసేసుకుందాము రెండబ్బా. చూద్దాం ఎట్లా టేస్ట్ ఉంటుందో. మామూలుగా బయట అన్నీ అన్నీ చల్లుతారు కదా, సో ఏం చల్లకుండా మనం ఇంట్లో ఇట్లా బాగా ఫ్రెష్గా పండించినవి ఇట్లా బీకేసి చేసుకుంటున్నాం. పదండి దీంతో పప్పు చేసుకుందాం.
చెప్పండి ఫ్రెండ్స్ విశేషాలు. నిజానికి అసలు నాకు వీడియో చేయాలని అనిపించలేదబ్బా, చాలా సుస్థిగా ఉందన్నమాట. ఎందుకో అసలు హాస్పిటల్కి వెళ్ళొచ్చానండి ఇవాళ. హాస్పిటల్కి వెళ్ళొచ్చి నేను ఇది వీడియో చేస్తున్నాను. సో నిజాన్ని చెప్పాలంటే అస్సలు వీడియో చేసే ఓపికే లేదబ్బా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ నిజ నిజానికి బాగాలేదు హెల్త్. సో కాకపోతే మంచిగా రన్ అవుతున్న ఛానల్ నిజంగా అండి, నాకు నిజంగా సబ్స్క్రైబర్స్ అందరికీ నిజంగా thanks చెప్తాను. ఎందుకంటే నాకు చాలా తక్కువ టైంలో మానిటైజేషన్ అయిందండి. చాలా తక్కువ టైంలో నాకు అర్నింగ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇలాంటి ఛానల్ని నేను వదులుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇప్పుడు నేను అర్నింగ్ యూట్యూబే అనుకుంటున్నాను. సో కాబట్టి ఫ్రెండ్స్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు మొహమాటం లేదండి, నేను చెప్పేస్తున్నాను. సో నేను youtube నుంచి నేను రెవెన్యూ తీసుకోవాలనుకుంటున్నానండి. సో ఎందుకంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో నేను ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్ అనమాట. అయినా కూడా కొన్నిటికి డేర్ చేయాలనుకుంటున్నాను, చూద్దామండి ఎలా అవుతుందో. సో ఫ్రెండ్స్ నాలుగు రోజుల నుంచి అందుకే వీడియో చేయట్లేదబ్బా. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వచ్చిన ప్రతి ఒక్క వీడియో చూడండి, అంటే లాస్ట్ వరకు చూడలేరులేండి, మా మినిమంలో మినిమం కొంచెం చూడండి అబ్బా. అండ్ తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదండి, సో ఎంతో ఇష్టంగా నేను పెంచుకున్నటువంటి మెంతాకుతోటి ఇవాళ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ మెంతాకు పప్పులోకి ఇంకా పప్పులో ఏమేమి వేసుకుంటారో అన్నీ వేసుకుంటాము. అని చూసారా, మెంతాకుని ఇలా ఒలిచి పెట్టుకొని ఇలా నీట్గా కడుక్కొని ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా నా ఆలోచన ఎలా ఉందంటే చూడండి, ముందు ముందు మీకే తెలుస్తుంది. సో చూసారా, మెంతాకు వేసుకున్నాను. మెంతాకుతో పాటు నేను కొత్తిమీర కూడా వేసాను అనమాట. మెంతాకుతో పాటు కొంచెం అంత కొత్తిమీర వేసామంటే పప్పు బాగా టేస్ట్గా ఉంటుంది అబ్బా, కమ్మగా. సో మెంతాకు కావాల్సినవి కందిబ్యాళ్ళండి, టమోటా, పసుపు, చింతపండు అండ్ పచ్చిమిర్చి వేసాము. కొంతమంది ఏంటంటే ఎండుమిర్చితో కూడా చేసుకుంటారనమాట, అది ఆప్షనల్ అండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పచ్చిమిర్చి తినరనమాట. ఫ్రెండ్స్ ఈ పప్పు అనేది గట్టిగా చేసుకుంటే బాగుంటుందబ్బా, మరి పలుచగా చేసుకుంటే అంత బాగుండదు. సో దానికి తగ్గట్టుగా ఇవి జస్ట్ మునిగేంత వరకు మనం నీళ్లు పోసుకుంటే చాలన్నమాట.
చూసారబ్బా, ఏదో ఆలోచనలో ఉండి వేయాల్సిన మెయిన్ టూ ఇంగ్రీడియంట్స్ నేను వేయలేదు. నీళ్లు వేశాక మూత వేసే ముందు గుర్తొచ్చాయండి, అప్పుడు నేను తీ ఇలా వేస్తున్నాను. సో అవేనండి, నేను ఎప్పుడు ఆనియన్ లేకుండా అసలు పప్పు చేయను అనమాట. ఫస్ట్ ఆనియనే వేస్తాను. కానీ ఇవాళ ఏదో ఆలోచనలో ఉండిపోయి కొంచెం ఏదో మంచిగా అనిపించక సో ఆనియన్ మర్చిపోయాను, ఉప్పు కూడా మర్చిపోయానండి. సో తర్వాత మా ఆనియన్ ఉప్పు వేసేసి తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిపోతుందండి. మనం పోసుకున్న నీళ్ళు కూడా అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట, ఆవిరైపోతాయి. సో కాబట్టి చూసారా, మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చాక కొద్దిసేపు ఆవిరినంత పోనిచ్చాక మూత తీసేసి అలా చూస్తే అన్నీ మనకు మెత్తగా ఉడికిపోయాయి. చూడండి, ఎక్కడో అడుగున కొంచెం అంత నీళ్ళు ఉన్నాయి. సో ఈ మాత్రం ఇలా ఉడకడానికి నీళ్లు పోసుకుంటే చాలండి. ఇంద ఎందుకంటే ఇందాకే చెప్పాను కదబ్బా, ఈ పప్పు అనేది గట్టిగా ఉంటే బాగుంటుంది అనమాట మనకి. చూసారా, ఇలా బాగా మెత్తగా ఉడికిన ఈ పప్పుని మొత్తం అన్నిటిని కూరగాయలని ఇలా బాగా పప్పు గుత్తి తీసుకొని ఇలా రాముకోవాలి, ఎనుపుకోవాలన్నమాట. అదేంటోనబ్బా, ఎంత మెదడులో ఉన్న ఆలోచనలని ఎంత రుబ్బినా ఎంత తిప్పినా పప్పు మెదుగుతుంది కానీ మెదడులో ఉన్న ఆలోచనలు మాత్రం మెదగట్లేదు, అవి పోవట్లేదబ్బా. ఏందో కొంత కొన్ని జీవితాలు అట్లే ఉంటాయన్నమాట. కొన్నిటికి స్టిక్ ఆన్ అయి ఉన్నామంటే ఫ్రెండ్స్ బాధలు తప్పవు అనిపిస్తూ ఉంది. సో స్టిక్ ఆన్ అవ్వకుండా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉందన్నమాట. సో ఏంటంటే మనం మారాలి, మనం మారినప్పుడే హ్యాపీనెస్ అనేది మనకెవరో తెచ్చి ఇవ్వరు, మనమే తెచ్చుకోవాలనేది నాకు అర్థమైందనమాట. సో దీన్ని బట్టి నేను త్వరలో కొన్ని స్టెప్స్ తీసుకోబోతున్నాను, నిర్ణయాలు. సో అవి మీ నేను మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడు మరి మన పప్పు మెదిగిపోయింది. ఓకే, ఇంకా మామూలుగా ఏంటంటే ఏ పప్పునైనా కూడా తిరుమాతలో ఇట్లా తిరువాత వేసేసి ఈ పోపులో పప్పు వేస్తారనమాట. కానీ ఈ మెంతి ఆకు పప్పుకు కానీ మెంతి పప్పుకు కానీ, ఏమండి మెంతి పప్పు వేరు, మెంతి ఆకు పప్పు వేరండి. నేను మళ్ళీ మీకు మెంతి పప్పు చూపిస్తాను. ఇప్పుడు మెంతి ఆకు పప్పు అనమాట, ఇది పచ్చి ఆకుపప్పు. మెంతి పప్పు అంటే ఏంటో నేను మీకు మళ్ళీ చూపిస్తాను. సో ఇలా ఈ మెంతిపప్పు మెంతి ఆకుకూర పప్పు పప్పు ఏంటంటే పోపులో వేయరనమాట. పోపునే తీసుకొచ్చి ఇలా పప్పులో వేస్తారు. ఇది మా సైడ్ స్టైల్ అనమాట. మరి మీ స్టైల్ అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క స్టైల్ ఉంటుందండి, ఒక్కొక్క వంట చేసే వాళ్ళకి ఒక్కొక్క పద్ధతులు అనమాట. సో నా ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి ఇలా వంటలు చేసే విధానాలు. సో మరి మీరు ఎట్లా చేస్తారబ్బా ఒకసారి చెప్పండి. సో ఇలా మా వేసేసుకున్నాం కదండి, పోపు వేసేసుకున్నాము. ఇంకా మనకు పప్పు రెడీ అయిపోయిందండి. సో మా అమ్మ అన్నం చేసి అలా పెట్టేసింది. ఇంకా నేను ఇందులో పప్పు వేసుకొని తిన్నానండి.
నేను అనుకున్నాను ఇందులోకి కాంబినేషన్గా ఏదైనా చేద్దాం అనిపించింది. అండ్ లేదా కనీసం అట్లీస్ట్ వడియాలు లేదా అప్పడాలు వేపుకుందాము, లేదా ఆమ్లెట్ అన్నా వేసుకుందాం అనిపించింది. బట్ నిజంగా చెప్తున్నానబ్బా, వీడియో చేసే అసలు ఫుడ్ తినే మూడే లేదండి. ఇంకా అసలు వీడియో చేసే మూడ్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. అంతే, కొన్నిసార్లు మైండ్ అప్సెట్ అయినప్పుడు అంతే, మనం ఏం చేయలేమండి. సో కాబట్టి దీంట్లో కాంబినేషన్ నేనేం చేసుకోలేదు, అలా తిన్నానండి. నిజంగా నేను అనుకున్నాను ఎట్లుంటుందో పప్పు అనుకున్నాను కానివ్వండి, మనం అంగట్లో తెచ్చుకొని చేసుకున్న మెంతాకుకి ఇలా మనము బాగా పండించుకొని చేసుకున్న మెంతాకుకి నాకైతే చాలా డిఫరెన్స్ తెలిసిందండి. ఎంత కమ్మగా ఉందంటే పప్పు, నేనేం వేయలేదండి, నార్మల్గా ఎప్పుడు చేసినట్టే చేశాను. చాలా కమ్మగా ఉందండి పప్పు. అదేదో ఫ్రెష్ ఆకులు తెంపి వేసాం కదా, ఎంతో కమ్మగా అనిపిస్తూ ఉంది. రసాయనాలు లేకుండా హ్యాపీగా మనం ఇంట్లో ఇలా చేసుకుంటాం కాబట్టి బాగా మనకు చాలా అనిపించిందండి. సో నాకు అనిపించింది ఇంకా ఇప్పటి నుంచి అన్నీ ఇంట్లో ఇలాగే కూరగాయలు పండించుకోవాలనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఫ్రెండ్స్ ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye.